ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు నుండి కొన్ని కొత్త రూల్స్ అయితే అమలు కాబోతున్నాయి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రీసెంట్గా ఆర్సీబీ విజయం తర్వాత బెంగళూరులో జరిగినటువంటి దారుణ ఘటన అందరికీ తెలిసిందే. దీనిపై కర్ణాటక ప్రభుత్వం అయితే కనుక సంచలన నిర్ణయం తీసుకుంది. వివరాలు చూస్తే, బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జూన్ నాలుగున జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది ప్రాణాలు కోల్పోగా యాభై ఆరు మంది గాయపడడంపై కర్ణాటక రాష్ట్ర కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర స్థాయిలో విమర్శలు వచ్చాయి రాష్ట్ర ప్రభుత్వంపై. దీంతో కర్ణాటక ప్రభుత్వం జన సమూహ నియంత్రణపై ఇప్పుడు కఠినమైన చట్టాన్ని రూపొందించనుంది. ఈ బిల్లుపై గురువారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో చర్చించారు. వర్షాకాల అసెంబ్లీ సమావేశాల్లో దీన్ని ప్రవేశపెట్టే అవకాశం ఉందంటున్నారు. కర్ణాటక రాష్ట్రంలో ఈవెంట్ ప్లానర్లు, నిర్వాహకులు నిబంధనలు కనుక ఉల్లంఘిస్తే మూడు సంవత్సరాల జైలు శిక్ష, అలాగే యాభై వేల నుంచి పైగానే జరిమానా అయితే విధిస్తామని చెప్తున్నారు. అంటే ఇక్కడ నుంచి కొత్త రూల్స్ వచ్చేస్తున్నాయి. తీవ్రమైన ఉల్లంఘనకు పాల్పడితే జరిమానా మరింతగా పెరిగిపోయే అవకాశం ఉంది. దీంతోపాటు నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెట్టేలా కఠినమైన చట్టాన్ని ఇప్పుడు అసెంబ్లీలో ప్రవేశపెట్టనున్నారు. ఐపీఎల్లో ఆర్సీబీ విజయం సందర్భంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అభిమానులు పెద్ద సంఖ్యలో చిన్నస్వామి స్టేడియానికి తరలివచ్చారు. చిన్నస్వామి స్టేడియం వద్ద ఇరుకైన ప్రవేశాల ద్వారాల దగ్గర గందరగోళం ఏర్పడి అనూహ్యంగా జనం తోసుకురావడంతో తొక్కిసలాట జరిగింది. ఈ విషాదాంతం తర్వాత బీజేపీ, జేడీఎస్ ప్రతిపక్షాలు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ల రాజీనామాలు డిమాండ్ చేస్తూ ప్రభుత్వం తీవ్ర విమర్శలు గుప్పించాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసేందుకు ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకురానుంది. ఇక నుండి ఈవెంట్లు జరిగేటప్పుడు ఈవెంట్ ప్లానర్లకు సంబంధించి కఠినమైన నిబంధనలు తీసుకురానున్నారు. ఉల్లంఘిస్తే నాన్ బెయిలబుల్ కేసులు కూడా పెడతామని చెప్తున్నారు.